లార్డ్ దేవుని స్తోత్రం కలుగును గాక. సామెతల గ్రంథం 23వ అధ్యాయం 21వ వచనం. త్రాగుబోతులోను తిండిబోతులోను దరిద్రులగుదురు, నిద్రమత్తు చింపిగుడ్డలు ధరించుకొనుటకు కారణమగును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏంటంటే త్రాగుబోతులోను తిండి పోతులోను దరిద్రులగుదురు. బాగా తాగేవాడు ఏమవుతాడంటే దరిద్రుడు అవుతాడు. ఎందుకంటే తాగి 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 వాడు ఏం చేస్తాడంటే అన్నీ అమ్మడం మొదలు పెడతాడు. తాగి తాగి ఇంట్లో గొడవలు మొదలు పెడతాడు. తాగి తాగి పిల్లలు కొట్టడాలు, భార్యలు కొట్టడాలు చేస్తూ ఉంటాడు. తాగి తాగి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ ఎత్తుకపోయి అమ్మేస్తూ ఉంటాడు. తాగి తాగి వాడు వాని శరీరాన్ని వాడు గాయపరుచుకుంటాడు. తాగి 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 వాని కిడ్నీలు, లివర్లు అన్నీ ఫెయిల్ అయిపోతాయి. దరిద్రుడు అయిపోతాడు లాస్ట్కు. త్రాగడం వలన ఏమైనా ప్రయోజనం అంటే ఏం లేదు. అందుకే త్రాగుబోతులోను తిండి పోతులోను దరిద్రులగుదురు, నిద్రమత్తు చింపి గుడ్డలు ధరించుకుంటే కారణమగును. కనుక మీరు ఇలా ఉండద్దని నేను వేడుకుంటున్నాను దేవుణ్ణి. జాగ్రత్తగా ఉండండి. త్రాగేవానితో మనం ఎప్పుడు సావాసం చేయకూడదు. వాడు తాగేవాడు తాగక మనకు కూడా దాన్ని నేర్పిస్తాడు. దాని తర్వాత మనం చాలా ఇబ్బంది పడవలసిన అవసరం ఉంటుంది. త్రాగేవాడిని త్రాగనియండి. నీకు త్రాగిపిస్తానో కూడా నువ్వు వెళ్ళకూడదు. ఒకవేళ నువ్వు తాగుడుకు బానిస అయితే నీ భార్య ఇంకొకరికి బానిస అవుతుంది. ఎందుకంటే వాళ్ళు బ్రతకాలి కదా. నువ్వు తాగి తాగి ఇబ్బంది పెడితే నీ పిల్లల జీవితం కూడా నాశనం అయిపోతుంది. నీ పిల్లలు కూడా.